అవతార్ మెహర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. అవతార్ మెహర్ బాబా వారి అవతార ఉద్యమంలో మరొక ముఖ్యమైన ఘట్టం నవజీవనం. 1949వ సంవత్సరం నుండి 1952వ సంవత్సరం వరకు మెహర్ బాబా తన శిష్యులతో కలిసి నవజీవనమును ఆచరించి చూపారు. నవజీవనము అనగా ఏ రకమైన సహాయాన్ని అర్థించకుండా కేవలం భగవంతుని ఇచ్చపైన మాత్రమే ఆధారపడుతూ జీవించడం, ఎలాంటి సహాయాన్ని ఆశించకపోవడం, ఎలాంటి ఆశను కలిగి ఉండకపోవడమే నవజీవన సహచరుల యొక్క ఆదర్శం. క్లుప్తంగా చెప్పాలంటే ఈ నవజీవనం ద్వారా ఒక సాధకుడు జీవితాన్ని ఎలా గడపాలో మెహర్ బాబా జీవించి చూపించారు. అవతారుడు ఈ భూమిపై తాను జీవించిన జీవితాన్ని యావత్ విశ్వంలోని మానవాళికి ఆదర్శప్రాయంగా గడుపుతాడు. నిరంతరం భగవంతునిలో ఏకమై ఉన్న అనుభూతిని పొందే అవతారునికి ఏ సాధనతో పనిలేదు. ఆయన అవతారుడిగా చేసే ప్రతి కార్యం మానవాళి శ్రేయస్సుకే, వారి ఆధ్యాత్మికోన్నతికే ఉద్దేశించినదే. అందువల్ల ఆయన కేవలం ఇతరులకు చెప్పడం ద్వారానే కాకుండా ఆ ఆదర్శాలను తానే స్వయంగా మొదట ఆచరించి అందరిచే ఆచరింపచేస్తాడు అవతార పురుషుడు. మెహర్ బాబా ఆచరించిన నవజీవన ఘట్టం అలాంటిదే. అది 1949 అక్టోబర్ 16వ తేదీన ప్రారంభించి 1952వ సంవత్సరం జనవరి వరకు గడిపిన జీవన ఘట్టమే నవజీవనం. అది రామావతారంలోని అరణ్యవాసాన్ని తలపిస్తుంది. రేపటిని గురించి ఆలోచించక, నిన్నటిని గురించి చింతించక, ఎట్టి కోరికలు లేని ఆశారహితమైన ఏ సహాయాన్ని అర్థించని కఠిన నియమాలతో ఎట్టి పరిస్థితుల్లోనూ దేని గురించి దుఃఖించక సంతోషంగా జీవించే జీవితమే నవజీవనం. అవతార్ మెహర్ బాబా.